మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
మూడేళ్ల క్రితం వచ్చి బ్లాక్‌బస్టర్ అయిన కాంతారాకు ప్రీక్వెల్గా కాంతార ఛాప్టర్ ఒకటి థియేటర్లలోకి వచ్చింది. రిషభ్ శెట్టి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం మొదటి భాగం మ్యాజిక్ను పునరావృతం చేసిందా లేదా అనేది ఈ సమీక్షలో చూద్దాం. మూడేళ్ల క్రితం ఏమాత్రం అంచనాల్లేకుండా వచ్చి బ్లాక్‌బస్టర్ హిట్ అయిన కన్నడ సినిమా కాంతారా తరువాత పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేస్తే తెలుగు, హిందీలోనూ సక్సెస్ అయింది. దీనికి ప్రీక్వెల్గా తెరకెక్కిన చిత్రమే కాంతార ఛాప్టర్ ఒకటి. ఇప్పుడు ఇది థియేటర్లలోకి వచ్చేసింది. రిషభ్ శెట్టి హీరో కమ్ దర్శకుడు. ఈ మూవీని తొలి భాగం కంటే భారీగా తెరకెక్కించారు. ట్రైలర్ చూస్తేనే ఆ విషయం అర్థమైంది. ఈసారి హీరోయిన్గా రుక్మిణి వసంత్ చేసింది. మరి ఈ మూవీ ఎలా ఉంది? తొలి పార్ట్కి మించి ఉందా లేదా అనేది రివ్యూలో చూద్దాం. కథేంటి? అది బాంగ్రా రాజ్యం. దీనికో రాజు ఓ రోజు ఈశ్వరుని పూదోట అనే ప్రాంతానికి వెళతాడు. బ్రహ్మ రాక్షసుడి కారణంగా ఇతడితో పాటు సైన్యం అక్కడ చనిపోతారు. పిల్లాడిగా ఉన్న రాజు కొడుకు రాజశేఖరుడు బతికిపోయి తిరిగి రాజ్యానికి వస్తాడు. పెద్దయ్యాక కూడా అటువైపు వెళ్లే సాహసం చేయడు. ఇదే ఈశ్వరుని పూదోటకు దగ్గరలోని కాంతారా అనే చోట జనాలు నివసిస్తుంటారు. వాళ్లకు బెర్మి అనే పిల్లాడు దొరుకుతాడు. పెరిగి పెద్దవుతాడు. మరోవైపు రాజశేఖరుడు కొడుకు కులశేఖరుడు కూడా పెద్దయ్యాక యువరాజు అవుతాడు. ఎక్కడో అడవుల్లో ఉండే బెర్మి బాంగ్రా రాజ్యానికి ఎందుకు రావాల్సి వచ్చింది? కులశేఖరుడితో వైరం ఏంటి? ఇంతకీ యువరాణి కనకవతి ఎవరు? తర్వాత ఏమైందనేదే మిగతా స్టోరీ. ఎలా ఉందంటే, రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కాంతారలో క్లైమాక్స్ తప్పితే మిగతా సినిమా అంతా సోసోనే. చివరలో వచ్చే దైవత్వం అనే ఎలిమెంట్ అందరికీ బాగా కనెక్ట్ అయింది. భాష అర్థం కాకపోయినా సరే ప్రేక్షకులు ముగ్ధులయ్యారు. దానికి ప్రీక్వెల్గా వచ్చిన ఈ చిత్రం ఆ స్థాయిలో ఉందా అంటే లేదు. తొలి భాగమంతా మెప్పించిందా అంటే లేదు. తొలి పార్ట్తో దీనికి ఖచ్చితంగా పోలిక వస్తుంది. అందులో అంతా చాలా సహజంగా ఉంటే ఇందులో మాత్రం ప్రతి సీన్లో భారీతనం కనిపించింది. కాని నేటివిటీ మిస్ అయింది. తొలి పార్ట్లో శివ చిన్నతనంలో తండ్రి తప్పిపోవడం అనే పాయింట్ దగ్గర ఈ సినిమా మొదలవుతుంది. ఎక్కడైతే తన తండ్రి తప్పిపోయాడో అక్కడికి వెళ్లి చూస్తుండగా పక్కనే ఉన్న వ్యక్తి దంతకథ అంటూ చెప్పడం మొదలుపెడతాడు. ఈశ్వరుని పూదోట బాంగ్రా రాజ్యం కాదంబా రాజ్యం కడపటి దిక్కువాళ్లు కాంతారా అనే ప్రదేశం. ఇలా చాలా కొత్త విషయాలు, కొత్త మనుషుల్ని పరిచయం చేస్తూ వెళ్లారు. ఈ క్రమంలో అసలు కథ చెప్పడానికి చాలా టైం తీసుకున్నారు.
అడవిలో ఉండే హీరో, అతడి మనుషులు బాంగ్రా రాజ్యానికి రావడం, అక్కడ చేసే హంగామాతో ఫస్ట్ హాఫ్ అలా నడిచిపోతుంది. టైగర్ ఎపిసోడ్తో ఇంటర్వెల్ పడుతుంది. సెకండ్ హాఫ్ మొదలయ్యాక స్టోరీ ఏటెటో వెళ్తుంది. అసలు కథ కంటే ఉపకథలు ఎక్కువైపోయాయి. దీంతో మొత్తం గజిబిజి గందరగోళంలా అనిపిస్తుంది. స్క్రీన్పై అన్నీ జరుగుతుంటాయి, కానీ దేనికి కనెక్ట్ కాలేకపోతాం. ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి కూడా టైం పడుతుంది. సరే, అయిందేదో అయిపోయిందిలే అనుకుంటే చివరలో మూడో పార్ట్ కూడా ఉందని చెప్పి ముగించారు. అప్పుడొచ్చిన కాంతార స్టోరీ ఎవరైనా సరే సింపుల్గా చెప్పడానికి వీలు కుదిరేలా ఉంటుంది. ఇది మాత్రం అస్సలు అలా చెప్పలేరు. సినిమా చూసొచ్చాక ఎవరినానై స్టోరీ ఏంటో చెప్పమని అడగండి, ఖచ్చితంగా తడబడతారు. అలా ఉంది. అయితే యాక్షన్ సన్నివేశాలు దానికి తగ్గ సెటప్ బాగుంది. కాని సెకండాఫ్లో వచ్చే యుద్ధం సీన్ చూస్తున్నప్పుడు బాహుబలి ఛాయలు కనిపిస్తాయి. ఎవరెలా చేశారు? రిషభ్ శెట్టి నటన బాగానే ఉందిగాని తొలిపార్టు కంటే డిఫరెన్స్ ఏముందా అని సందేహం వస్తుంది. మిగతా వాళ్లలో రుక్మిణి వసంత్ క్యారెక్టర్ బాగా డిజైన్ చేశారు. యువరాణిలా అందంగా ఉంది. ఈమె పాత్రలో వచ్చే ట్విస్ట్ ఆశ్చర్యపరుస్తుంది. చివరలో ఈమె పాత్రను ముగించిన తీరు మాత్రం ఆమె ఫ్యాన్స్కి అస్సలు మింగుడు పడదు. జయ రామ్గుల్షన్ దేవయ్య రాజులుగా బాగానే చేశారు. మిగిలిన వాళ్లలో పెద్దగా తెలిసిన ముఖాలేం లేవు. టెక్నికల్ విషయాలకొస్తే పాటలు రొటీన్, గుర్తుండవు, అలానే అర్థం కావు కూడా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే ఓకే. నటుడిగా ఆకట్టుకున్నప్పటికీ దర్శకుడిగా మాత్రం రిషభ్ శెట్టి ఈసారి మెప్పించలేకపోయాడు. సినిమాటోగ్రఫీ, నిర్మాణ విలువలు మాత్రం రిచ్గా ఉన్నాయి. మూవీ అంతా చూసిన తర్వాత పాన్ ఇండియా మోజులో పడిపోయి రిషభ్ శెట్టి ఇలాంటి సినిమా తీశాడేంటా అని ఖచ్చితంగా అనిపిస్తుంది. మొత్తంగా కాంతార ఛాప్టర్ ఒకటి మొదటి భాగం స్థాయిలో ఆకట్టుకోలేకపోయిందని సమీక్ష సూచిస్తుంది. భారీతనం ఉన్నా అసలు కాంతారలోని సహజత్వం ఇందులో మిస్ అయ్యింది.